హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన మా అమ్మ చేతి అరిసెలు చేసేద్దామా? పల్లెటూరు స్టైల్లో చాలా ఈజీగా ఇంట్లో చేసేసుకుందాం రండి. Welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా బియ్యాన్ని ఒక నైట్ మొత్తం నానబెట్టి తడి బియ్యాన్ని ఆడుకోవాలన్నమాట. ఆ పిండి తడి తడిగా ఉన్నప్పుడు అరిసెలు చేసుకుంటే చాలా బాగా వస్తాయంట. ఒక తపాలను తీసుకొని అందులో బెల్లాన్ని బాగా ముక్కలు లేకుండా కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత బెల్లంలో కొంచెం చెత్తలా ఉంటుంది కదా, ఆ చెత్త అంతటిని మనం వడగట్టుకోవాలన్నమాట. ఇలా వడగట్టుకున్న తర్వాత అదే బెల్లంలో మేము కేజీ పిండికి అర కేజీ బెల్లం, అర కేజీ పంచదార వేసుకుంటున్నాం. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుందంట, మా అమ్మ చెప్పింది. మీరు కూడా ఒకసారి ఇలా చేయండి. సో వేసేసుకొని ఇంకేముంది, పొయ్యి మీద పెట్టి పాకం వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. దానిలో కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. బెల్లం పాకం రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా తెలుసుకోవాలంటే, ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఈ బెల్లం పాకాన్ని అందులో వేయాలి. వేస్తే చూసారా, ఇలా ముద్దలా కట్టిందంటే ఇంకా బెల్లం పాకం వచ్చేసినట్టే. సో అరిసెల పాకం చాలా ఈజీగా అర్థమైపోయింది కదా. దీనిలో మనం ఇందాకలా రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టి కలపడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కిందకి దించుకొని మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ముద్ద చూసారా, ఇలా చిక్కగా అవ్వాలి. ఇలా జారవేయగానే జారే విధంగా ఉంటే అరిసెల ముద్ద రెడీ అయిపోయింది. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 10 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత పక్కకు తీసేసుకొని ఒక పెనం పెట్టుకొని దానిలో చిన్న ఉండ అందులో వేయాలి. అది ఉండ పైకి వచ్చిందంటే నూనె వేడెక్కినట్టు అర్థం అనమాట. తర్వాత ఇలా నేను చూపించిన విధంగా ఒక సాబుగా ఉన్న ప్లేట్కి కవర్ కట్టేసి ఈ అరిసెల ముద్దని ఒక ఉండలా చుట్టుకొని నువ్వుల్లో అత్తుకుంటే నువ్వుల అరిసెలు అయిపోతాయి. నువ్వులు వద్దు అనిపించుకుంటే స్కిప్ చేసేయండి, ఓన్లీ మామూలు అరిసెలు చేసుకోండి. కానీ నువ్వుల అరిసెలు అంత టేస్ట్ మామూలు అరిసెలు రావన్నమాట. సో ఇలా జాగ్రత్తగా రెండు గరిటెలతోనే మెల్లగా పట్టుకొని తిప్పాలి. ఒక గరిటెతో తిప్పేయకండి, ముక్కలైపోతాయి. సో ఇలా అద్దుకొని ఆయిల్ మొత్తం పీల్చేసుకుని ఒకరు చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, ఒకరు వేసి ఒకరు తీస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒక్కొక్క దాన్ని వేసుకొని తీసుకుంటున్నాం. సో మీరు అరిసెలన్నింటినీ కొంచెం ఆయిల్లా ఉంటుంది అనిపిస్తే ఇలా ఒక మనం పెట్టుకునే తపేలా లేదా బిందెలోకి ఇలా నాలుగు వైపులా కర్రలు పెట్టుకొని వాటి మీద అరిసెలు పెట్టుకుంటే దానిలో ఏమాత్రం ఆయిల్ ఉన్నా కిందకి దిగిపోతుందంట మన చెప్పారు. ఈ చిట్కా మీరు కూడా ఒకసారి ఫాలో అవ్వండి. సో ఎంతో టేస్టీ అయిన అరిసెలు చాలా ఈజీగా ఇంట్లోనే తయారైపోయాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please subscribe.